ఆధార్ కార్డులను ఉచితంగా అప్డేట్ చేసుకునే గడువును మార్చి 14వ తేదీ వరకు పొడిగిస్తూ Unique Identification Authority of India నిర్ణయం తీసుకుంది. గత సంవత్సరం డిసెంబర్ 15తోనే ఈ గడువు ముగియగా గడువును పొడిగించింది. గడువులోగా ఆధార్ వివరాల్లోని పేరు, అడ్రస్ సహా ఇతర వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. గడువు ముగిసిన తర్వాత అంటే మార్చి 14వ తేదీ అనంతరం ఆధార్ కార్డులోని వివరాలను అప్డేట్ చేసేందుకు 50 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ప్రాథమిక వివరాలతో పాటు అన్ని వివరాలను మార్చుకునే అవకాశం కల్పిస్తున్నారు. మీరు గత 10 ఏళ్ల నాటి వివరాలతోనే ఆధార్ కార్డును వినియోగిస్తుంటే అడ్రస్ సహా ఇతర గుర్తింపు పత్రాలను కూడా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం Aadhaar Card కేవలం గుర్తింపు కార్డుగానే కాకుండా అనేక నిత్యావసర సేవలు మరియు ఇతర ప్రయోజనాల కోసం కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. ఆర్థిక వ్యవహారాల నుంచి ప్రభుత్వపరమైన ప్రయోజనాలు, ప్రభుత్వం నుంచి సహాయం చేసేందుకు ఆధార్ కార్డును ప్రాథమికంగా పరిగణలోకి తీసుకుంటున్నారు. ఈ కారణంగా ఆధార్ కార్డులో సరైన వివరాలు ఉండడం తప్పనిసరి.